క్రీస్తునందు ప్రియులారా, దేవుని మహాకృప మీ అందరికీ తోడై ఉండునుగాక. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయంలో ఆ ఇరవై ఇరవై ఒక వచనాల్లో చూసినట్లయితే సొదొమ గొమొర్రాల గూర్చినటువంటి మొర బహు గొప్పది అని అక్కడ వ్రాయబడినట్లుగా మనము చూస్తాము. సొదొమ గోమొర్రా పట్టణము, ఆ పట్టణములో ఉన్నటువంటి మనుష్యులందరూ బహుపాపులు అని కూడా వ్రాయబడినట్లుగా మనము చూస్తాము ప్రియులారా. కానీ సొదొమ గోమొర్రా గురించి వచ్చినటువంటి మొర మాత్రము బహు గొప్పది అని వ్రాయబడి ఉన్నది. అక్కడ నీతిమంతుడైనటువంటి లోతు కుటుంబము తప్ప మరి ఎవరునూ లేరు. మరి ఈ మహా గొప్ప మొర ఎక్కడ నుండి వచ్చింది అని మనము ఒకసారి ఆలోచన చేయవలసిన వారముగా ఉంటున్నాము. మరి ఐగుప్తులో తన ప్రజల యొక్క మొరను, దేవుని యొక్క వారి బాధను నేను చూచుతిని, వారు పెట్టిన మొరను వింటిని అని మోషేతో దేవుడు మాట్లాడినట్లుగా ఆ నిర్గమకాండ మూడవ అధ్యాయం ఏడవ వచనంలో మనకు కనబడుతుంది. దేవుడు మానవుల యొక్క మొరను మాత్రమే వింటాడా? లేకపోతే ఒకవేళ దేవుడు మానవుల మా మొర మాత్రమే వినడము నిజమైతే మరి సొదొమ గోమొర్రా గురించినటువంటి మొర ఎవరు పెట్టారు అనేటటువంటిది ఒక ఆలోచన మనము చేయవలసిన వారముగా ఉంటున్నాము. ఎందుకొరకనగా మొర అనేటటువంటిది మరి లేఖనము ఏం మాట్లాడుతూ ఉంటున్నది? ఆదికాండము నాలుగవ అధ్యాయము పదవ వచనంలో చూసినట్లయితే అక్కడ మాట్లాడు దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. అక్కడ తమ్ముడు మొరపెట్టడం లేదు, చంపబడినటువంటి హేబేలు యొక్క రక్తము నేల ఒలికిన తర్వాత అది ఆ స్వరము నేలలో నుండి దేవునికి మొరపెడుతూ ఉంటున్నది. మొట్టమొదటిగా ఇది జ్ఞాపకము చేసుకోవాలి. రెండవదిగా యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చూసినట్లయితే, ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఇయ్యక మీరు మోసముగా బిగబట్టిన కూలి మొరపెట్టుచున్నది అని దేవుడు చెప్తున్నట్లుగా మనము చూస్తాం. కాబట్టి అక్కడ నేల ఒలికినటువంటి రక్తము మొరపెట్టుచున్నది, ఇక్కడ ఆ బిగబట్టినటువంటి కూలి కూడా మొరపెడుతున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. మూడవదిగా యిర్మీయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని చూసినట్లయితే, మీరు తిరుగుబాటులు అనేకములు, నీకు విరోధముగా మేము పాపము చేసితిమి, మా మీద అవి దోషా మా దోషములు మా మీద దోషారోపణ చేయుచున్నవి అని చెప్తూ ఉంటున్నాడు. మేము పాపము చేసితిమి, మా దోషములు మా మీద దోషారోపణ చేయుచున్నవి. కాబట్టి ఏ విధంగా చూసినా కూడా ఒక మానవుని యొక్క మొర మాత్రమే కాదు, కానీ మన క్రియలు, మన మనం మనము చేసేటటువంటి పని అవి కూడా దేవునికి మొరపెట్టుచున్నాయి అనేటటువంటిది మనము గమనించాలి. ఎందుకొరకనగా దేవుని ఎదుట మన కార్యములు స్పష్టమై ఉన్నవి, దేవునికి తెలవనటువంటిది ఏమీ లేదు. కనుక మన యొక్క క్రియలు కూడా దేవునికి అవి నిత్యము మొరపెట్టుచునే ఉంటుంది. మానవుడు ఆత్మకు విరోధముగా కార్యములు చేస్తూనే ఉంటాడు. ఆత్మ మన విషయమై అబ్బా తండ్రి అని అది ఎప్పుడూనూ మొరపెట్టుచూనే ఉంటుంది. కాబట్టి నా గురించి ఎవరు మొరపెట్టడం ఎందుకు, ఎవరు మొరపెట్టడం లేదు అని మనం అనుకుంటూ ఉండవచ్చును. కానీ అది సొదొమ గోమొర్రా యొక్క పట్టణములో జరిగినటువంటి నేల ఒలికినటువంటి రక్తము కావచ్చు, వారు చేసినటువంటి క్రియలు కావచ్చు, వారు దొంగిలించినటువంటి ధనము కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ మొర దేవుని సన్నిధిలో బహుగొప్పదిగా ఉండి ఒక భయంకరమైనటువంటి ఆ వినాశనానికి దారి తీసినటువంటిదిగా ఉంటుంది. కాబట్టి మనల్ని మనము జాగ్రత్తగా ఉంచుకుందాము. దేవుని సన్నిధిలో మనమే మొరపెట్టేటటువంటి వారముగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.